I'll repeat my number, note it down. Okay. Double nine five two one zero seven six five one. Okay.
అయినా మనకు నచ్చిన అమ్మాయిని తనకే తెలియకుండా పడేయటం ఓ పెద్ద ఆటరా. సరే
కరెక్ట్ సార్, తెలియకుండా చేసి ఏ పనైనా ఫైన్ ఆర్ట్, అది బై బర్త్ రావాలి.
మీరు
I'm Gemini Natarajan sir, I'm Oracle developer.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
ఛాన్సే లేదు సార్. ఈ ఫేస్ నాకు ఓ మీకా?
నాకు భుజం మీద చేస్తే అసలు నచ్చదు.
కూర్చోండి సార్.
హలో,
నెంబర్ కన్ఫర్మ్ చేశారు, మరి పేరు?
Vaishali Cherukuri. How many times do ask me the same question? Hello,
పేరు చెప్పావు, మరి టైం అండ్ ప్లేస్ కూడా కన్ఫర్మ్ చేస్తే కలిసేద్దాం కదా. నీలాంటి యంగ్ అండ్ బ్యూటిఫుల్ డాక్టర్స్ కోసం నా నెట్వర్క్లో మంచి నైట్ ప్యాకేజీలు ఉన్నాయి. ఎన్నిసార్లు అయినా కాల్ చేసుకోవచ్చు. హాయ్, ఆఫర్ నచ్చితే ఊ అను, నచ్చకపోతే ఊహు అను. అంతేగాని చుట్టూ జనాలు ఉన్నారు కదా ఓవర్ యాక్టింగ్ చేసావు అనుకో, ఏదో రోజు నెట్వర్క్ లేని ప్లేస్లో దొరుకుతావు. అప్పుడు
అరే జెమిని చూసారా?
ఛాన్సే లేదు. ఆయన ఎక్కడ?
పోలీస్ స్టేషన్ రా, కన్ఫర్మ్.
ఇంపాసిబుల్. నా ల్యాప్టాప్ పోయినప్పుడు కూడా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు తెలుసా?
అర్రే మీరేంటండి ఇక్కడ? రన్నింగ్ ట్రైన్ కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏంటి? ఏరా జెమిని?
ఛాన్సే లేదు.
హలో శైలు, ఇక్కడ కొంతమంది రౌడీ వెధవాలు ఉన్నారు. వాడు వాడు ఏం మాట్లాడుతున్నాడు వాడికే అని తెలుసా? I should killed him right there. ఇలాంటి రౌడీ వెధవాల్ని ఉరి తీయాలి.
ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయి ముందు రౌడీలను కొట్టి హీరో అయిపోదామనా? ఛాన్సే లేదు. వీడు వాలకం చూస్తుంటే టర్నింగ్ లో స్లో అయినప్పుడు రన్నింగ్ లో దీపిలా ఉన్నాడు. మేడం వెళ్ళిపోయారండోయ్, ఇంకా మీకు హీరో అయ్యే ఛాన్సే లేదు.
పర్ఫెక్ట్ రా.
అదేగా చెప్పేది,
ఏయ్, ఏంటి అలా చూస్తున్నావు?
ఛాన్సే లేదు.
నీ అబ్బాయి ఎవడా నువ్వు? అంతకంటే కూడా మెంటల్. అబ్బా అమ్మ అమ్మ అబ్బా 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 అబ్బా. ఏమైంది భయ్యా, ఎందుకు కొడుతున్నావు?
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమ్మంతే తత్ర దేవత.
కారణం అడిగితే కన్నడ మాడతావేంటి?
అర్థం తెలిసేదా కొడతా. తెలుసుకో. లేరా, ఇప్పటికైనా తెలుసుకున్నావా లేదా?
లేదు భయ్యా.
తెలుసుకో.
ఏంట్రా ఫ్యాషన్ ఫ్యాషన్ అయిపోయిందిరా ఫ్యాషన్. ఏదో చెప్తున్నావు,
గుర్తొచ్చింది సార్. మీరు అతను గుర్తున్న నాకు గతం గుర్తొచ్చింది. మనం పోలీస్ స్టేషన్లో కలిసాం సార్.
ఇంకేం గుర్తు రాలేదా?
పర్సు మీ వ్యాలెట్ సార్.
ఏరా జమ్ని పడేసుకున్నానా?
కాదు సార్, తెలియకుండా పడేయడం ఒక ఫైన్ ఆర్ట్ అనే గ్యాప్ లో కొట్టేశాను సార్. మీకు తెలిసిపోయింది సార్.
ఏంట్రా తెలుసుకోండిరా.
కొత్త చేతి కొత్త చేతి కొత్త చేతి
చెప్పండి మాస్టర్, మీకు దండం పెడతాను, చెప్పండి రా.
రేయ్ తెలుసుకున్నావా లేదా?
తెలిసింది సార్. లైఫ్ లో మళ్ళీ చేయను, I promise.
తెలిస్తే చెప్పొచ్చుగా, అక్కడ కుమ్మేస్తంటే.
రే అన్న, నిన్న నిన్న అన్న అనుకున్నా బాబు. సార్ సార్ చిన్న డౌట్, ఎవరైనా అమ్మాయి ముందు కొట్టి హీరో అవుతారు
ఏంటి?
అమ్మాయి ఎవరు?
ఎలా? మీరే సార్ మేడం వెళ్ళిపోయాక మొదలెట్టారు.
ఇందాక అమ్మాయితో ఉంది నేను, వీళ్ళని కొట్టింది వేరేవాడు కదా.
అవును, ఇప్పుడు వాళ్ళని కొట్టింది మీరే కదా.
కొట్టింది నేనే, కానీ మేడంతో ఉంది వేరేవాడు కదా.
రేయ్
మేడంతో ఉన్నది వేరే వాడా? మరి వాడి పర్సు కొట్టేశారేంటి
తప్పుకోరా,
తెలుసుకోండిరా, ఏం పిక్తో తొక్క.
సార్? ఇద్దరు ఒకటే కదా సార్.
ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు.
మరి మేడంకి తెలిసే ఛాన్సే లేదన్నమాట.
క్లోజ్ అవుతుందండి. అమ్మ జీవితం, నాకు ఈ బిల్డప్ డైలాగులు అవసరమా? అబ్బా దేవుడా, అబ్బా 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 రే, ఇటు చంపేసేలా ఉన్నాడు. అడగ తెలిస్తే అర్థం చెప్పండి రా బాబు.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు.
అర్థమైందిగా?
అర్థమైంది సార్. సిస్టర్, సిస్టర్,
ఏమైంది? ఈ దెబ్బలేంటి?
పూర్వజన్మ గుర్తొచ్చేలా కుట్టాడమ్మా. అప్పుడు తెలిసింది పోయిన జన్మలో నువ్వు నా చెల్లివని, ఆ జన్మలో నీకు ఇష్టం పెళ్లి చేసినందుకే ఈ జన్మలో ఎదవలా పుట్టానని.
అయ్యో,
చేయరాట్లేదు, హెల్ప్ ప్లీజ్. ఈ రాఖీ కట్టి శాప విముక్తి చేయమ్మా.
నన్ను టీజ్ చేశారని మిమ్మల్ని కొట్టాడా? ఎవడా వాడు?
ఆడెవడ నీకు కూడా తెలీదా?
యాక్చువల్లీ తెలీదు. వాళ్ళు వీళ్ళు చెప్తే వినడమే గాని ఎప్పుడు చూడలేదు.
సర్వావస్థలలో కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క దివ్య రూపాన్ని తన హృదయంలో భద్రపరుచుకొని రుక్మిణీదేవి శ్రీకృష్ణ పరమాత్మను కనీసం చూడనైననూ లేదు.
হেলমেট কই?
భారీ ఫెయిల్.
লাইসেন্স বের কর।
అరే घर में छोड़ो यार।
তোকে পাঁচশো টাকা চালান ভরতে হবে।
అరే తాకా దేబో నా.
না না, হ্যাঁ হ্যাঁ ভরতে হবে।
అరే తాకా దేబో నా, छोड़ो यार.
సూర్య హాయ్.
మీరు
నీతో కొంచెం మాట్లాడాలి. అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా? మిమ్మల్ని చేస్ చేశాడు కదా ఇన్విజిబుల్ మ్యాన్, తన పేరన్న తెలుసా?
పేరు చెప్పి కొట్టరు కదండి, తెలీదు.
ఆ ట్రైన్లో రౌడీ వెధవాల్ని పూర్వజన్మ గుర్తొచ్చేదాకా కొట్టాడు.
అవునా? నా భయం అదేనండి. ఇలా మన ఇద్దరిని దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటండి? అసలే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నాను.
But it's exciting, isn't it? You know what? I can't like his madness. Rukmini Devi కూడా శ్రీకృష్ణుడిని కనీసం చూడకుండా తన గురించి విన్నే ఇష్టపడిందంట. From the time you or the other guy spoke to me about him, I'm not able to get him out of my head. He's there in my dreams. He's there everywhere. And uh, I'm like, hmm?
నా వల్ల కాదండి. అయినా ప్రపంచంలో ఏ ఏదోకి ఇలాంటి పరిస్థితి రాకూడదండి. లోపలున్న ఎక్స్ప్రెషన్కి ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్కి సంబంధం లేకుండా యాక్ట్ చేయటం చాలా కష్టం అండి. I can't you know.
Hi Manav.
Hi. తను ఎలా ఉంటాడు? I mean height.
సుమారు నా హైట్ ఉంటాడనుకుంటా.
ఇంచుమించు మీ కలరే కదా?
హే, మీకెలా?
మనవ్. అచ్చో, మీ వెనక ఒక గ్రీన్ షర్ట్ అతను వచ్చాడు. మీరు నాతో మాట్లాడడం చూసి చాలా ఇరిటేట్ అవుతున్నాడు. మీరు భయపడకండి, నేనున్నాను కదా. అతనే అని నా గట్ ఫీలింగ్. మీరు నా కోసం ఒకసారి చూసి కన్ఫర్మ్ చేస్తారా ప్లీజ్? తనే కదా? కదా కదా? కాదా? మీరేదో హర్ట్ అయినట్టు ఉన్నారు. I didn't mean that.
Hurt అవటానికి నేనెవర్ని నేనెవర్ని? అవును, ఎవరిని? మీరు రుక్మిణి, వాడు కృష్ణుడు, మరి నేను
శిశుపాలుడు అనుకోవచ్చు ఫర్ the time being.
అంటే మీ కృష్ణుడి చేతిలో నా చావు కన్ఫర్మ్ అనమాట.
నీ భయం నాకు అర్థమైంది.
ఛ.
నా వెంట పడితే చంపేస్తాడనే కదా. I think I have a solution.
ఏంటది?
నీకు రాఖీ కట్టేస్తాను, బ్రదర్ అని పిలుస్తాను, ఇంకా నీ జోలికి రాడు. వాట్స్
ఏయ్ ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? ఇలాంటి తెంగ డెసిషన్స్ తీసుకోకు నువ్వు. నిన్ను వాడిని కలిపే బాధ్యత నాది. ఆ నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు కాల్ చేస్తా, మీరు బయలుదేరండి ముందు.
ప్రామిస్? Thank you.
తేరే సాత్ తో యే హోనా హీ థా. ఏక్ నంబర్ కా ఫ్రాడ్ హై రే తూ. ఇప్పుడు వైశాలి కాల్ పట్టుకొని నిజం చెప్పడం తప్పించి వేరే దారే లేదు. దూసరా రాస్తా హీ నహీ హై, <laughs> రాస్తా హీ నహీ హై.
నిజం చెప్పేద్దామని, అవసరమైతే అమ్మాయి కాళ్ళు పట్టుకుందామని వైశాలి కాలేజ్కి వెళ్ళాను. కానీ ఆ శ్రవణ్ గడి ప్లాన్ మొత్తం మార్చేశాడు.
ఏ శ్రవణ్ ఎవరు? ఈడెక్కడి నుండి వచ్చాడు మధ్యలో?
ఆపి బోలతానా దూసరా రాస్తా.